ఓం గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ లక్ష్మీప్రియ, ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతం ఏ రోజున వచ్చింది, ఈ వ్రతాన్ని ఆచరించటానికి శుభ సమయాలు ఏమిటి, ఈ వ్రతం ఎప్పుడు జరుపుకోవాలి అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మొదటిసారి మా ఛానల్ని చూసేవారు తప్ప తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేం చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్ర గణపతి వ్రతం ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫల్గుణ మాసం, శుక్లపక్షం. చవితి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి రెండవ తేదీ ఆదివారము రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషంల నుండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం రాత్రి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఈ చవితి తిథి ఉంటుందండి. మనము పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించవలసిన తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయము పది గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఉన్నది. తదుపరి అశ్విని నక్షత్రం. పుత్ర గణపతి వ్రతాన్ని ఉదయం పూట ఆచరించాలి అనుకునేవారు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చ్ మూడవ తేదీ సోమవారము ఉదయము ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషంల నుండి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషంల లోపు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వాళ్ళు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారము ఉదయం తొమ్మిది గంటల నుండి ఉదయము పది గంటల ముప్పై నిమిషంల లోపు ఈ పూజ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం ఉపవాసం ఉండి ఈ పూజ చేయాలి అనుకునేవారు ఏ సమయంలో చేయాలి అని అంటే, సాయంత్రం పూట పూజ చేయాలి అనుకునే వారి కోసం పూజా సమయాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారము సాయంత్రము ఆరు గంటల రెండు నిమిషముల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషం నిమిషముల లోపు ఈ పూజ నిర్వహించుకోవాలి. విన్నారు కదా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పుత్రగణపతి పూజ ఏ రోజున నిర్వహించుకోవాలి, పూజా సమయాలు ఏమిటి, తిథి వార నక్షత్రాల వివరాలు ఈ వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల నా వీడియోలు మరికొద్ది మంది చూస్తారు, నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఎటువంటి వీడియోలు కావాలో కూడా కామెంట్స్లో చెప్పండి. మా వీడియోలు నచ్చకపోతే కూడా కామెంట్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.